Mukkamala Manasadevi సాధారణంగా మానసాదేవిగా పిలువబడే ఈమె హిందూ మతంలో సర్పాలకు అధిదేవతగా, నాగజాతికి తల్లిగా పూజలు అందుకుంటుంది. ముక్కామల మానసాదేవి చరిత్ర. కశ్యప ముని తన మానసం నుండి మానసాదేవిని సృష్టించాడు. ఆమె సర్పాలకు అధిదేవతగా పూజలు అందుకుంటుంది. మానసాదేవి జగత్కారుడు అనే ఋషిని వివాహం చేసుకుంది. వారికి అస్తికుడు అనే కుమారుడు జన్మించాడు. కొంతమంది ఆమెను పూజించడానికి నిరాకరించినప్పుడు మానసాదేవి వారిపై కోపించి వారిని శిక్షించింది. తద్వారా ఆమె శక్తిని నిరూపించుకుంది. మానసాదేవిని పూజించే వారికి సర్పాల నుండి రక్షణ లభిస్తుందని నమ్ముతారు. బెంగాలీ సాహిత్యంలో ఆమె పూజని మొదట ప్రారంభించిన వ్యక్తి మానసమంగల్. వెస్ట్ గోదావరి తణుకు దగ్గరలో ముక్కామల మహాక్షేత్రం ఉంది. గోదావరి తీరాన వెలిసిన మహాపుణ్యక్షేత్రం ముక్కామల. ఇక్కడ మానసాదేవి ఆలయం చుట్టూతా నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేస్తే దోషాలు అన్నీ పోతాయని భక్తుల నమ్మకం. ఇక్కడ మానసాదేవి ధ్యానం చేసినట్లుగా చెప్తారు. ఈ ఆలయంలో శ్రీ కామధేనువు, శ్రీ కన్యకా పరమేశ్వరి, శ్రీ వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వార్ల విగ్రహాలు దర్శనం ఇస్తాయి. సర్పదోషాలు, సంతానం కలగకపోవడం, పెళ్లి కుదరకపోవడం వంటి సమస్యలకు సత్వర పరిష్కారం ఈ గుడి చుట్టూతా ప్రదక్షిణాలు చేయడం. ఇంకా ఈ ఆలయం ప్రాంగణంలో మానసాదేవి భర్త అయిన జగత్కార మహర్షి ఆలయం, శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి అమ్మవారి ఆలయం, సరస్వతి సమేత చతుర్ముఖ బ్రహ్మ ఆలయం, శివలింగం, నాగబంధాలతో కూడిన పాము పుట్ట దర్శనం ఇస్తాయి. ఒకే కాడకు మూడు తామర పువ్వులు వికసించడంతో పద్మక్షేత్రం లేదా ముక్కామల అనే పేరు వచ్చినట్లుగా పురాణాల ద్వారా తెలుస్తుంది. శ్రీ మాత్రే నమః.